హరహర నమ శివాయ శంభో శంకర ఓం నమ శివాయే నమః. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాటి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అరుంద్ర నక్షత్రం ఎప్పుడు వచ్చింది, ఎప్పటి వరకు ఉంది, అలానే పూజ ఏ సమయంలో చేసుకోవాలి, ఈ రోజున పూజ చేసుకోవటం వల్ల మనకు ఎటువంటి ఫలితాలు అనేది కలుగుతాయి అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేయబోతున్నాను. ముందుగా అయితే అరుంద్ర నక్షత్రాన్ని అర్ధ నక్షత్రం అని కూడా అంటారు. మనం కార్తీక మాసంలో మహాశివరాత్రి రోజున, కార్తీక పౌర్ణమి రోజున శివయ్యకు ఎంత ఘనంగా పూజలు ఆచరిస్తామో అలానే మార్గశిర మాసంలో వచ్చే అర్ధ నక్షత్రం రోజు కూడా ఆ పరమశివునికి పూజను ఆచరించటం వల్ల మేలు జరుగుతుంది. అసలు ఈ అర్ధ నక్షత్రం రోజున పరమశివునికి మార్గశిర మాసంలో ఎందుకు పూజ చేయాలి అనే విషయానికి వస్తే, కార్తీక మాసంలో వచ్చే శ్రవణ నక్షత్రాన్ని కోటి సోమవారం అని ఏ విధంగా అయితే మనం ఘనంగా ఆ స్వామివారికి కోటి రెట్ల ఫలితం కోసం పూజ ఆచరిస్తామో, ఈ మార్గశిర మాసంలో వచ్చే అరుంధ్ర నక్షత్రాన్ని కూడా అదే విధంగా ఘనంగా పూజను అనేది ఆచరించాలి. ఎందుకంటే పరమశివునికి ఎవరంటే ఎక్కువ ప్రీతికరం అనే విషయానికి వస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఎంతో ప్రీతికరం అని చెప్తారు. అయితే ఎవరు అయితే ఈ మార్గశిర మాసంలో వచ్చే అరుంధ్ర నక్షత్రం రోజున బ్రహ్మముహూర్త సమయంలోనే లేచి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకుని శివుని నామస్మరణం చేయటం వల్ల కానీ, శివునికి అభిషేకం చేయటం వల్ల కానీ, శివునికి ఏ పూజ చేసినా కానీ ఎంతో ప్రీతికరంగా స్వీకరించి మనల్ని కూడా అంతే ఇష్టంగా స్వీకరిస్తాడు అనే ముఖ్య ఉద్దేశంతో ఈ అరుంధ్ర నక్షత్రం రోజున పూజను ఆచరించమని చెప్తారు. చాలా మందికి ఉన్న సందేహం ఏంటి అంటే ఈ అరుంధ్ర నక్షత్రం ఏ సమయంలో వచ్చింది, ఏ సమయంలో వెళ్ళిపోతుంది అనే విషయానికి వస్తే ఈ అరుంధ్ర నక్షత్రం మనకు ఆదివారం రోజున అంటే రేపు 15వ తేదీ కదా, ఆ 15వ తేదీన ఉదయం 3:30 గంటల నుంచి తర్వాత రోజు సోమవారం 16వ తారీఖు 3 గంటల వరకు ఈ అరుంధ్ర నక్షత్రం అనేది ఉంది. కాబట్టి చాలా వరకు ఆదివారం రోజే పూజను ఆచరించటానికి చూసుకోండి. ఒకవేళ మాకు ఆదివారం కుదరదు అనుకుంటే సోమవారం రోజు అయినా కానీ మీరు చక్కగా పూజ అనేది ఆచరించుకోవచ్చు. సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైన రోజు కదా, ఆ రోజున కూడా చక్కగా మీరు పూజను ఆచరించుకోవచ్చు. ఈ అరుంధ్ర నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకాన్ని చేస్తే చాలా మంచిదండి. శివయ్య మనకు అభిషేక ప్రియుడు అనే విషయం మనకందరికీ తెలిసిందే. శివయ్యను ప్రీతికరింప చేయాలి అని అంటే కొన్ని మంచినీళ్ళతో కానీ అభిషేకం చేసిన చాలా మంచిది. మీకు వీలు కుదిరితే పంచామృతాలతో కూడా చక్కగా అభిషేకాన్ని అనేది చేసుకోవచ్చు. అయితే పూజను ఏ విధంగా చేసుకోవాలి అనే విషయాన్ని కూడా ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఆరుద్ర నక్షత్రం రోజున పూజను పూజ మందిరంలో కానీ లేకపోతే పీఠంను ఏర్పాటు చేసుకొని కానీ పూజను అనేది చక్కగా చేసుకోవచ్చు. అయితే పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ ముందుగానే చేసుకున్నట్లయితే తర్వాత రోజు ఉదయాన్నే లేచి చక్కగా పూజను అనేది చేసుకోవచ్చు. పీఠం మీద చక్కగా ఒక శుభ్రమైన వస్త్రమును పరిచి దాని మీద శివపార్వతుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకొని గణేశుని విగ్రహాన్ని కానీ లేకపోతే పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోండి. పూజకు కావలసిన కుందులను కూడా ఏర్పాటు చేసుకొనేసి నూనెను వడ్డించి వత్తిని వేసి వెలిగించు. మీకు ఇంట్లో శివలింగం కనుక ఉంటే శివలింగాన్ని చక్కగా ఇలా ఒక ప్లేట్లో ఏర్పాటు చేసుకునేసి పంచామృతాలతోటి అభిషేకం చేయండి. పాలు, పెరుగు, తేనె, పంచదార, పండ్లు అభిషేకాన్ని చేసుకోండి. ఒకవేళ పాలు, పెరుగు, పండ్లు ఇవన్నీ ఉదయాన్నే మాకు కుదరలేదు, సో మేము పూజను ఏ విధంగా చేసుకోవాలి అంటే శివుడు అభిషేక ప్రియుడు అనే విషయం మనకు అందరికీ తెలిసిందే. అయితే అభిషేకానికి పాలు, పెరుగు, పండ్లు ఇవన్నీ ఉండాలి అని ఒక పెద్ద రూలేం లేదు. నీటిలో చక్కగా పుష్పాలను ఏర్పాటు చేసుకొని కూడా ఆ స్వామివారికి చక్కగా మనం అభిషేకాన్ని అయితే చేసుకోవచ్చు. అభిషేకం చేయాలి అనే మనసు మనకు ఉండాలే కానీ చేయించుకోకుండా ఆ శివయ్య ఎందుకుంటాడు? చక్కగా మీరు నీటితో అయినా కానీ ఆ శివయ్యకు అభిషేకం చేసుకోవచ్చు. చక్కగా అభిషేకం చేసిన తర్వాత సుగంధభరితమైన ధూపాన్ని వేసి హారతిని ఇచ్చి శివయ్యకు మంచినీటితో కూడా అభిషేకాన్ని చేసుకోవాలి. అలానే చక్కగా శుద్ధి చేసుకునేసి ఒక ప్లేట్లో చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి మనము ముందుగా శివానికి అభిషేకం చేసుకొని శుద్ధి చేసుకున్న శివలింగాన్ని ఏర్పాటు చేసుకునేసి చక్కగా శివయ్యకు కూడా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పూజకు అనేది సిద్ధం చేసుకోండి. శివయ్యను ఏర్పాటు చేసుకునేటప్పుడు ఎదురుగా కూడా నందిని కూడా ఏర్పాటు చేసుకోండి. శివుని యొక్క వాహనం నంది కదా, అందుకే నందిని కూడా ఏర్పాటు చేసుకోండి. చక్కగా ఒక ఎరుపు రంగు పుష్పాన్ని ఏర్పాటు చేసుకోండి. పిండి దీపాలలో దీపారాధన ఎంతో శ్రేయస్కరమైనది కాబట్టి శివునికి పూజను ఆచరించేటప్పుడు పిండి దీపారాధన కానీ, నారికేల దీపారాధన కానీ, ఉసిరి దీపారాధన కానీ మీకు తోచిన ఏదో ఒక దీపారాధనకు సిద్ధం చేసి పెట్టుకోండి. ముందుగా ఇక్కడ నేను 7 పిండి దీపాలను ఏర్పాటు చేసుకునేసి దీపాలకు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకున్నాను. దీపాలకు కూడా చక్కగా నేను శివుని యొక్క నామాలను అయితే ఏర్పాటు చేసుకునేసి సిద్ధం చేసుకున్నాను. పిండి దీపాలలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాన్ని ఏకచక్ర హారతితో కానీ సుగంధభరితమైన అగరబత్తులతో కానీ వెలిగించుకోవాలి. మీకు తోచిన ఏదో ఒక నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోండి. పాలు, పండ్లు ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే వాటిని చక్కగా నైవేద్యంగా ఏర్పాటు చేసుకోండి. ఇలా దీపాన్ని వెలిగించుకున్న తర్వాత ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని పూజను అనేది ఆచరించాలి. కావున ముందుగా గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. ఇవేమీ మాకు వీలు కుదరదు అనుకుంటే చక్కగా గణనాథునికి ఓం గం గం గణపతియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ 11 సార్లు కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలు, దీపం, ధూపం, నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకోండి. నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను ఏర్పాటు చేసినా కానీ సరిపోతుంది. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు చక్కగా గంధం, కుంకుమ, అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అని మంత్రాన్ని జపిస్తూ పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి దీపానికి నమస్కారం చేసుకోవాలి. శివునికి అభిషేకం అంటే ఎంత ప్రీతికరమో బిల్వ పత్రాలతోటి బిల్వార్చన కూడా ఎంతో ప్రీతికరమంట. శివునికి అభిషేకాన్ని చేసిన బిల్వపత్రాన్ని శివునికి సమర్పించినా కానీ చాలా ఇష్టమంట. అంతేకాకుండా శివునికి నైవేద్యాలు, ప్రసాదాలు వీటన్నిటికన్నా కానీ బిల్వపత్రాలను ఏర్పాటు చేసుకునేసి ఆ స్వామివారిని పూజిస్తే ఎంతటి కోరికన అయినా కానీ నెరవేరుస్తారంట. మీకు ఈ సోమవారానికి బిల్వపత్రాలు కనుక అందుబాటులో ఉంటే బిల్వపత్రాలను స్వామివారికి అష్టోత్తరాలను చదువుకోవటానికి ఏర్పాటు చేసుకోండి. శివ అష్టోత్తరాలు, శివ అష్టోత్తర శతనామావళి, శివునికి సంబంధించిన నామాలు వీటన్నిటినీ చదువుకొనేసి చక్కగా మీరు పూజను అనేది ఆచరించుకోవచ్చు. ఒకవేళ బిల్వపత్రాలు లేకపోతే విభూది ఉంటుంది కదా, విభూదితో కూడా అష్టోత్తరాలు చదువుకుంటూ స్వామివారికి మనం పూజను అనేది ఆచరించుకోవచ్చు. ఒకవేళ విభూది, బిల్వపత్రాలు ఇవేమీ లేవనుకోండి, చక్కగా అక్షంతలను ఏర్పాటు చేసుకుంటూ స్వామివారి అష్టోత్తరాలను, నామాలను, స్వామివారి యొక్క పాటలను చదువుకుంటూ కూడా చక్కగా మీరు పూజను అనేది ఆచరించవచ్చు. భక్తితో మీరు ఆ శివయ్య యొక్క పూజను ఆచరించినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క కోరికలను అనేది నెరవేరుస్తారు. కోటి సోమవారం రోజున మీరు పూజను ఆచరిస్తే కోటి రెట్ల ఫలితం ఏ విధంగా అయితే కలుగుతుందో ఈ మార్గశిర మాసంలో వచ్చే అరుంద్ర నక్షత్రం రోజు కూడా పూజను ఆచరిస్తే అంతే ఫలితం అనేది కలుగుతుంది. మీకు ఇంకో విషయం చెప్పనా, శివునికి అన్ని మాసాలలో కంటే కార్తీక మాసం అంటే ప్రీతికరం అనే విషయం అందరికీ తెలిసిందే. కానీ అన్ని మాసాలలో మార్గశిర మాసంలో వచ్చే అరుంద్ర నక్షత్రం అంటే కూడా అంతే ఇష్టమంట. అందుకే చక్కగా మీరు అరుంద్ర నక్షత్రం రోజున ఆ రోజు ఒక్కరోజే కొంచెం త్వరగా లేచి బ్రహ్మముహూర్త సమయంలోనే ఆ స్వామివారికి చక్కగా అభిషేకాన్ని చేసుకునేసి పూజను ఆచరించండి. స్వామివారికి విభూతితోటి మనము అర్చన చేసుకుంటాం కదా, ఆ అర్చన చేసుకున్న విభూతిని నిత్యం మనం స్నానాన్ని ఆచరించిన తర్వాత విభూతిని మన శిరస్సు పైన పెట్టుకోండి. చూసారు కదా అరుంద్ర నక్షత్రం గురించి, అలానే పూజను ఏ విధంగా చేసుకోవాలి, అరుంద్ర నక్షత్రం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వచ్చింది అనే విషయాలన్నిటిని గురించి కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కు కూడా రిప్లై ఇస్తాను. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.